మెడ్‌హెల్త్ హాస్పిటల్తో కలిసి హన్మకొండలో సుధా ఫెర్టిలిటీ సెంటర్ను ఘనంగా ప్రారంభించారు. జూన్ 1 ఆదివారం నాడు డిఎంహెచ్ఓ డాక్టర్ అప్పయ్య ప్రారంభోత్సవం చేశారు. గౌరవ అతిథిగా తానా అధ్యక్షుడు డాక్టర్ దిలీప్ కుమార్, ఐఎంఏ అధ్యక్షుడు డాక్టర్ నాగార్జున రెడ్డి, ఐఎంఏ ప్రధాన కార్యదర్శి డాక్టర్ అజిత్ మహమ్మద్, డబ్ల్యూఓజిఎస్ అధ్యక్షుడు doctor K Srilakshmi, general secretary WOGS doctor Kurapati Radhika పాల్గొన్నారు. సుధా ఫెర్టిలిటీ హన్మకొండ యొక్క ఫెర్టిలిటీ కన్సల్టెంట్ డాక్టర్ మానస శ్యామల మాట్లాడుతూ, సుధా ఫెర్టిలిటీ భారతదేశంలో 30కి పైగా శాఖలతో ప్రముఖ సంతానోత్పత్తి కేంద్రాల గొలుసు, సంతానోత్పత్తి సేవలు 40 సంవత్సరాల నైపుణ్యం ఉంది అన్నారు. డాక్టర్ ధనభాగ్యం సుధా ఫెర్టిలిటీ గ్రూప్ను స్థాపించారు అని తెలిపారు. అధిక సక్సెస్ రేట్లు, తక్కువ సరసమైన ధర, నైతిక మరియు పారదర్శక సేవలు అందిస్తుందన్నారు. 65,000 ఐవీఎఫ్ శిశువులు జన్మించారు. 37,000 ఐయుఐ శిశువులు జన్మించారు. 3,50,000 వంధ్యత్వ జంటల సంప్రదింపులు జరిగాయని తెలిపారు.
మెడ్‌హెల్త్ హాస్పిటల్ సుధా ఫర్టిలిటీ సెంటర్ తోటి కొలాబరేట్ అయ్యాము. సో దానికోసం ఇవాళ మెగా ఫర్టిలిటీ క్యాంప్ నిర్వర్తిస్తున్నాం. అరౌండ్ 50+ పేషెంట్స్కి ఇవాళ ఉచితంగా scan, semen analysis and blood investigations చేశాము అండ్ కౌన్సిలింగ్ కూడా అయింది. సో సుధా ఫర్టిలిటీ సెంటర్ వచ్చేసి ఇప్పుడు ఇది 35th branch, India, Sri Lanka, Bangladesh and ఇప్పుడు like extending into other continents also. మన వరంగల్లో వచ్చేసి ఫస్ట్ టైం సుధా ఫర్టిలిటీ సెంటర్ ఉంది. తెలంగాణలో మోర్ దెన్ 3 బ్రాంచెస్ ఉన్నాయి. With their global services, we want to make these services utilize for the Warangal patients and all our patients can utilize the services from Sudha. ఈరోజు మా మెగా ఫర్టిలిటీ క్యాంప్లో వచ్చేసి all consultations, free consultation, free pelvis scan, free semen analysis and free blood sugar checkups conduct చేశాము. అండ్ అరౌండ్ ఈరోజు అరౌండ్ 50 పేషెంట్స్కి మేము సర్వీసెస్ ప్రొవైడ్ చేయగలిగాము. మనకు వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. మన దగ్గర వచ్చేసి complete ICSI facility, ICSI services provide చేయడానికి అండ్ ఐవీఎఫ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడానికి కంప్లీట్ మనకు హైటెక్ మనకు శివాని సైంటిఫిక్ ల్యాబ్ వాళ్ళది కంప్లీట్ ఐవీఎఫ్ ల్యాబ్ ఉంది with laparoscopy services also and ultrasound machine, and we have lab services, everything.